మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎలాంటి స్థితిగతులు ఎదురవుతాయి వీళ్ళకి? ఓవరాల్గా ఎలాంటి దైవారాధన పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వృశ్చిక రాశి. ఈ రాశి వారిలో పుట్టినటువంటి వారి యొక్క స్వభావము చాలా అద్భుతంగా ఉంటుంది. యుద్ధ నైపుణ్యం వాతావరణం కలిగినటువంటి వారు, అలాగే ఏదైనా చెడు జరుగుతుంది దానికి వెళ్ళి నిలబడదాము అని అనేటటువంటి వారిలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఏమిటి అని అంటే కనుక వీళ్ళు ఏదైనా కూడా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. ధైర్యము సాహసము అన్నదానికి అర్థము ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృశ్చిక రాశిలో ప్రస్తుతానికి బుధుడు కుజుడి యొక్క సంచారం గోచార ఫలితాల్లో నడుస్తూ ఉంటుంది. అంటే జన్మజాతకంలో వీళ్ళకు బుధుడు కుజుడు ఇప్పుడున్న గోచార ఫలితాల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడున్నటువంటి తరహాలో వీళ్ళకు మంచి సత్ఫలితాలు ఏర్పడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కలుగుతూ ఉంటాయి. వివాహం కానటువంటి వారికి వివాహం యోగ్యత కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాదులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకు మంచి లాభదాయకమైనటువంటి విధానాలు ఈ మాసంలో వీళ్ళకు తప్పకుండా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీళ్ళకి ఏంటి అంటే ధైర్యము సాహసం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ధైర్యము సాహసం కలిగినటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏ పని చేసినా కూడా ముక్కుసూటిగా చేస్తూ ఉంటారు. ఏ విషయమైనా నిక్కచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటివారు ఎంత గొప్పవారైనా ఎంత పెద్దవారైనా సరే తన మనసులో ఏదైతే ఉంటుందో అది నిర్భయంగా చెప్పేటటువంటి విధానము, అసలు ఏమాత్రం మొహమాటం లేనటువంటి వ్యక్తులలో ఈ వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
ఓకే.
వీళ్ళకి ఏంటి అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. లీడర్షిప్ అంటే కనుక వీళ్ళ మాట 10 మంది వినాలి, వీళ్ళ చుట్టూ 10 మంది ఉండాలి, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి అని కోరుకునేటటువంటి వారిలో ఈ వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కనుక వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా మెరుగైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్ళకి ఏంటి అని అంటే కనుక కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల వీళ్ళ యొక్క జీవితాన్ని వీళ్ళే కోల్పోయేటటువంటి తరహాలు, అంటే చేతులారా చేసుకున్నారు అనేటువంటి ఒక సామెత ఉంటుంది చూసారా, అది వీళ్ళకు ఖచ్చితంగా యాక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళు తొందరపడి కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అది విఫలమైపోయి 10 మందిలో మొహం చూయించుకోకుండా ఉంటూ ఉంటారు. అలాంటి తరహాలో కూడా వీళ్ళ యొక్క ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి. 10 మంది సలహాలు సూచనలు పాటిస్తూ ఉండాలి.
ఓకే.
వీలైనంత వరకు పెద్దవాళ్ళ యొక్క సలహాలు తీసుకుంటూ ఉండాలి. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు పెట్టేటటువంటి వారిలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా ప్రప్రథమైనటువంటి స్థానంలో ఉంటుంటారు. అంటే జలసాలు చేయడము, విలాసవంతమైనటువంటి జీవితం అనుభవించడము, సుఖం కోసం ఎంతైనా ఖర్చు పెట్టడము అనేటటువంటిది వీళ్ళ జీవితంలో అలవాటైపోతూ ఉంటుంది. రేపు చూస్తామో చూడమో, ఇప్పుడే ఖర్చు పెట్టుకోవడం చాలా ఉత్తమం అని చెప్పేసి ఉన్నదంతా తగలేయడంలో కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముందుంటారు అని కూడా చెప్పుకోవచ్చండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది సార్ వీళ్ళకి?
వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు అంటే ఏమీ కనిపించవు. కాకపోతే ఆరోగ్యం అన్నదానికి రెండు అర్థాలు చేసుకోవాలి ఎవరైనా కూడా. ఒకటి వయసు గుర్తుపెట్టుకోవాలి, రెండవది మనం తీసుకునేటటువంటి జాగ్రత్తల విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేటటువంటిది చాలా మట్టుకు మనది మనమే కంట్రోల్ చేసుకోకుండా మనము ఏదంటే అది తినేస్తూ, ఏదంటే అది తాగేస్తూ, ఏది పడితే అది తినేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. అది ఒకందుకు శరీరం దృఢంగా ఒక 35-40 ఏళ్ళ లోపు ఉన్నటువంటి వారు ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళు ఏం తిన్నా అరిగించుకునే శక్తి. 40 దాటారా ఆరోగ్యం అనేటటువంటిది మన చేతిలో ఉండదు. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం ఎలా ఉంటుంది గురువు గారు, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాది వృశ్చిక రాశి అన్నారనుకోండి, ఫస్ట్ ఆ యొక్క మనిషి యొక్క ఏజ్ కావాలి.
అవును
ఎందుకంటే ఏజ్కి తగ్గట్టుగానే ఇప్పుడు మనిషి యొక్క స్థితిగతులు అనేటటువంటి నడుస్తాయి.
అవును
పూర్వంలో మా తాతగారు ఉన్నప్పుడు నీ ఆయుష్ 100 సంవత్సరాలు అని చెప్పేటటువంటి వారు, కానీ ఇప్పుడున్న తరహాలో 60 ఏళ్ళు 70 ఏళ్ళు బతికారంటే చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు.
అవును
ఎందుకు? ఆయుష్ అనేటటువంటిది రోజు రోజుకి క్షీణించడానికి కారణం ఏంటంటే మన ఆహారపు అలవాట్లు, మనం చేసేటటువంటి పనులు, మనం తీసుకునేటటువంటి అజాగ్రత్తలు, మనం చేసేటటువంటి లోపాలు, మనం చేసేటటువంటి తప్పులు, ఇవన్నీ కూడా ఆరోగ్యం అనేటటువంటిది లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది. లక్ష్మి అన్నదానికి అర్థం ఏంటంటే రెండవది ఆరోగ్యము అని అర్థం. దానికి నానా రకాల అర్థాలు వస్తాయి. ఆరోగ్యము, సంతోషము, ఆనందము, ఐశ్వర్యము, ఇవన్నీ కూడా లక్ష్మి అని అర్థము. కనుక ఆరోగ్యం అనేటటువంటిది ఎప్పుడైనా కూడా రెండు విధాలుగా చెక్ చేసుకోవాలి. ఒకటి నీ వయస్సు, ఒకటి నీ యొక్క మానసికమైనటువంటి పరిస్థితులు. ఈ రెండు కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని పెంచేటటువంటి విధానంలో ఉంటాయి. నీకు ఆరోగ్యం బాగుండట్లేదు, మనశ్శాంతి లేదు అని అంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా క్షీణిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, అనారోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరిది పక్క పక్కన పెట్టామనుకోండి, అనారోగ్యం ఉన్నటువంటి వ్యక్తిలో ఆరోగ్యం ఉన్నటువంటి వ్యక్తిలో రెండే తేడాలు కనిపిస్తాయి. ఒకటి మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల లోపము వల్ల, రెండవది మనం మనశ్శాంతి లేకపోవడం వల్ల. మనశ్శాంతి లేకపోయినా, ఆరోగ్యం బాగుండకపోయినా మనిషి ఆటోమేటిక్గా కృంగిపోయి కృషించిపోయి ఏమవుతుందంటే తన ఆయుష్ని తానే తగ్గించుకున్నవాడు అవుతూ ఉంటాడు. కాబట్టి ఆరోగ్యం అనేటటువంటిది మీ చేతిలో ఉన్నటువంటి వ్యవహారము. కాబట్టి ఆరోగ్యం మీరే చూసుకోవాలి. అనవసరమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా మన బాడీని మనం కంట్రోల్, నియంత్రణ చేసుకుంటే అన్ని రకాలుగా ఆరోగ్యం బాగుంటుందండి.
సార్, చాలా వరకు మంచి ఫలితాలే మనం చూసాం ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో.
పలానా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడతారంటే ఓవరాల్గా ఈ మాసం వీళ్ళకి ఏం చెప్తారు?
కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కావచ్చు, నిందలు కావచ్చు, నీలాప నిందలు కావచ్చు, అలాగే వాళ్ళు చేసేటటువంటి వృత్తి వ్యాపారాదులలో తొందరపాటు నిర్ణయాల వల్ల ఏదైనా ఇబ్బందులు కొని తెచ్చుకోవడం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని తరహాలో వీళ్ళకు కొన్ని ఇబ్బందులు జరిగే పాజిటివ్ ఎలాగైతే ఉంటుందో నెగిటివ్ కూడా ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది.
ఎస్,
ప్రతి మనిషి జీవితంలో 100 to 100% positive ఉండదు, 100 to 100% negative కూడా ఉండదు. రెండు సమపాలల్లో ఉంటుంది. ఈ మాసంలో బాగుంది అనుకోండి, నెక్స్ట్ మాసంలో ఇబ్బందులు పడుతుంటారు.
అవును,
ఒక 2-3 మాసాలు బాగుంది అని అన్నారనుకోండి, తర్వాత ఆ బాగున్నటువంటి మాసం అంతా క్యారీ చేస్తే ఒక మాసంలో మొత్తం డిసప్పాయింట్గా ఉంటూ ఉంటారు. అంటే దేనికి దానికే తరహా ఉంటూ ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళకి కొంచెం అనుకూలమైనటువంటి వాతావరణమే, పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు ఏమైతే కనిపించట్లేదు కాబట్టి ఇప్పుడున్న తరహాలో వీళ్ళకు శుభ సూచకమే అని చెప్పుకోవచ్చు. అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో అన్ని రంగాల్లో వాళ్ళు ఉత్తీర్ణత సాధిస్తూ ఉంటారు. ప్రజల్లో మంచి మర్యాదలు మన్ననలు పొందుతూ ఉంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాదుల్లో లాభాలు సంపాదిస్తూ ఉంటారు. కాకపోతే నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఇంపాక్ట్ పోవాలి అని అంటే కనుక వీళ్ళు ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో తప్పకుండా వీరు కరంగలి మాలను ధరించుకోండి. కరంగలి మాలను ధరించుకోవడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు సమస్య పోతూ ఉంటాయి. అలాగే నీకు ఒక రక్షణా కవచం, నీ శరీరాన్ని ఎప్పుడూ కూడా రక్షించేటటువంటి ఆయుధంగా నీ యొక్క శరీరాన్ని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కరంగలి మాలను ధరించుకోవడం వల్ల శుభము లాభము రెండూ కూడా కలుగుతాయి. అలాగే వీళ్ళకు ఒక మంత్రం కూడా చెప్తాను. ఆ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు ప్రయత్నపూర్వకంగా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఓం అర్తకాయం మహావీరం చంద్రాదిత్య విమర్థనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటటువంటి మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ పోయేటటువంటి అవకాశం ఉంటుందండి.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
శ్రీమాన్.